TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్, అమలాపురం. విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra International School, municipal office ఎదురుగా, అమలాపురం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలంలో ప్రసిద్ధిగాంచిన క్షణముక్తేశ్వర స్వామివారి ఆలయంలో పట్టపగలే దుండగులు చోరీకి పాల్పడ్డారు. ఆలయంలోని ముఖమండప ద్వారం తాళాలు, గర్భగుడిలో ఉన్న ట్రంక్ పెట్టె తాళం పగలగొట్టినట్లుగా గుర్తించిన అర్చకులు ఘటనపై పోలీసులకు సమాచారం ఇవ్వడంతో రంగంలోకి దిగిన పోలీసులు క్లూస్ టీంతో ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. అయితే దుండగులు చోరీకి ముందుగానే ఆలయంలోని సీసీ కెమెరాలను వేరొక పక్కకు తిప్పి వాటికి విభూది పూసి చోరీకి పాల్పడ్డారు. ఈ ఘటనలో ఎంత సొత్తు చోరీకి గురైందో తెలియాల్సి ఉంది.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్, అమలాపురం. విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. మన కోనసీమలో మొట్టమొదటిగా ఐజీసీఎస్ఈ కేంబ్రిడ్జ్ కరికులం అమలుపరిచి ప్రతి విద్యార్థి స్కూల్ అంటే ఇష్టపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో high quality furniture, air conditioner, digital class rooms, lab ఫెసిలిటీలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, కంప్యూటర్ స్కిల్స్ పై శిక్షణ, మానసిక వికాసం కోసం karate, chess, drawing, archery, dance వంటి కార్యక్రమాల నిర్వహణ, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra International School, municipal office ఎదురుగా, అమలాపురం. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి. Cell numbers 9666768839 మరియు 9502048686.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.